VAASTHAVALU live టీవీకి స్వాగతం. శ్రావణ మాస శుభ సందర్భంగా పిన్నంచర్లలో తిరిగి ప్రారంభమైన అభయ ఆంజనేయ స్వామి గుడి పునర్నిర్మాణం. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలోని పిన్నంచర్ల గ్రామంలో గత కొద్ది నెలల నుండి అభయాంజనేయ స్వామి పునర్నిర్మాణ పనులు కొన్ని సంవత్సరాల నుండి అనివార్య కారణాల వల్ల ఆగిపోవడం జరిగింది.
ఈ విషయాన్ని పరిగణనలోనికి తీసుకున్న ప్రస్తుత ఆలయ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు సమావేశం ఏర్పాటు చేసుకుని ఆలయ పునర్నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో ఆగిపోకూడదని, ఎలాంటి అపోహలకు తావివ్వకూడదని గట్టి సంకల్పంతో శ్రావణ మాస శుభ సందర్భంగా నేడు శ్రావణ మాస మొదటి శుక్రవారం సందర్భంగా తిరిగి ఆలయ నిర్మాణ కమిటీ పనులు విజయవంతంగా చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే నేడు క్వారీ నుండి రాళ్లను కత్తిరించి గుడికి సంబంధించినటువంటి స్థపతి సూచించినటువంటి శిలలను ఆలయానికి తీసుకువచ్చే కార్యక్రమం చేపట్టారు. నేటి నుండి అభయాంజనేయ స్వామి పునర్నిర్మాణ ఆలయ పనులు శరవేగంగా జరుగుతాయని, ఎవరైనా విరాళాలు ఇచ్చేవారు ఉంటే అకౌంట్ నంబర్కి దాతలు విరాళాలు పంపగలరని ఆలయ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు కోరడం జరిగింది. ఈ సమావేశ కార్యక్రమంలో చంద్రశేఖర్ రెడ్డి, బంగారు భాస్కర్, బంగారు శ్రీనివాసులు, కీర్తిశేషులు ముద్దయ్య శెట్టి, వారి కుమారులు బసయ్య, శ్రీనివాసులు అండ్ నరేష్, పెద్దలు నారాయణరెడ్డి, మచ్చేందర్ గౌడ్, హుజూర్ రాములు, మాజీ సర్పంచ్ అండ్ గుడి కాంట్రాక్టర్ వెంకటేష్, లాయర్ వాసారెడ్డి, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొనడం జరిగింది.